Hi friends, welcome to our channel. ఈరోజు నేను హోటల్ స్టైల్లో వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోబోతున్నానండి. దానికోసం ముందుగా వెజిటేబుల్స్ని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. క్యారెట్, మష్రూమ్, ఆనియన్, పొటాటో, వీటితో పాటుగా క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, టమోటా కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను అందులో ఒక డబ్బా వరకు బాస్మతి రైస్ని అయితే యాడ్ చేస్తున్నానండి. నేను నలుగురికి సరిపోయేంత క్వాంటిటీ చేస్తున్నాను. ఈ మనం తీసుకున్న బియ్యాన్ని ఒకసారి బాగా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. బాగా శుభ్రంగా కడిగిన బియ్యంలో మనం ఏ క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అదేవిధంగా ఒకటికి రెండు చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించుకునే ముందు కొంచెం సాల్ట్, అలాగే దీంతో పాటుగా ఆయిల్ లేదా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేయటం వల్ల మనకి అన్నం ముద్దగా కాకుండా విడివిడిగా చాలా చక్కగా ఉడుకుతుంది. నేను విడిగా ఉడికించుకుంటున్నానండి. ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అంతేకాకుండా కుక్కర్ తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టీమర్ని పెట్టి పైన వెజిటేబుల్స్ అన్నిటినీ యాడ్ చేస్తున్నానండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బౌల్లో తీసుకున్న తర్వాత మూతనైతే గట్టిగా లాక్ చేసేసుకోవాలండి. ఈ విధంగా లాక్ చేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకొని నేనైతే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఈ కూరగాయలన్నీ మనకి ఉడికేలోపు మనం గ్రేవీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు పెద్ద టమోటాలని పీసెస్గా చేసుకున్నవి జార్లోకి తీసేసుకుంటున్నాను. ఈ టమోటాలతో పాటుగా ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా జార్లోకి తీసేసుకుంటున్నానండి. వీటితో పాటుగా ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేస్తున్నాను. దీంతో పాటుగా ఒక అంగుళమంతా అల్లం ముక్కను కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే పదిహేను జీడిపప్పు, రెండు స్పూన్ల వరకు గసగసాలు, అలాగే ఒక చిన్న కప్ అంతా పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసేసి మూత పెట్టేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా పేస్ట్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం జార్ని పక్కన పెట్టేసేసుకుందాము. ఈలోగా నాకు కుక్కర్ విజిల్స్ వచ్చాయండి. చూద్దాము వెజిటేబుల్స్ బాగా ఉడికాయా లేదా అనేది. ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి మూత తీసేసి ఇప్పుడు మనం కూరగాయలను అయితే చూద్దాము. చూసారా, చాలా బాగా ఉడికిపోయినాయండి. ఇక్కడ నేను స్టీమర్ని వాడటం వల్ల మనం ఏ వెజిటేబుల్స్ని అయితే ఉడికించుకున్నామో అవి నీరు పట్టకుండా చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయండి.
ఈ విధంగా మనం వెజిటేబుల్స్ని ఉడికించుకోవటం వలన biryani కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈ స్టీమర్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అలాగే నేను కుక్కర్లో వాడిన వాటర్ని కూడా పారబోయకుండా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. నేను కొంచెం ఇది ఇంట్లో చేసే biryani కాబట్టి కూరగాయలని కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. ఈ విధంగా వాటర్ని కూడా గిన్నెకు పోసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ వాటర్ని మనం పారబోయకుండా గ్రేవీ అప్పుడు కావాల్సిన వాటర్ని యాడ్ చేసుకొని యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అలాగే ఒక బౌల్ పెట్టేసేసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి biryani కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత biryani కి సంబంధించిన దినుసులన్నింటినీ యాడ్ చేస్తున్నాను. biryani ఆకు, చెక్క, పువ్వు, ఈ విధంగా లవంగాలు, జీరా, యాలకులు వీటన్నిటిని ఒక థర్టీ సెకండ్స్ పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి వన్స్ ఫ్రై అయిన తర్వాత జార్లో గ్రైండ్ చేసుకున్న గ్రేవీని కుక్కర్ ఈ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. వన్స్ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో మిగిలిపోయిన గ్రేవీని మనం ముందుగా పక్కన పెట్టుకున్న వాటర్ హెల్ప్తో యాడ్ చేసేసుకొని ఇది ఈ గ్రేవీని కూడా మనం బౌల్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాము. ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత కొంచెం కుత కుత బుడగలు అనేది బెలూన్స్ లాగా వచ్చినప్పుడు దీనిలో ఒక స్పూన్ దాకా రెండు స్పూన్ల వరకు చక్కెర, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నేను biryani పౌడర్ని యాడ్ చేశానండి. వీటన్నిటిని గ్రేవీవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలండి. అలాగే ఆయిల్ అంతా కూడా మనకి పైకి తేలుతుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కూరగాయల్ని ఈ గ్రేవీలోకి అయితే యాడ్ చేసేస్తున్నానండి. మనం ఇక్కడ మనం కూరగాయల్ని కింద నుంచి పైకి నెమ్మదిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల మనకి కూరగాయలు అనేవి చితికిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది వెజిటేబుల్స్ అనేవి. ఈ విధంగా కూరగాయలు యాడ్ చేసిన తర్వాత మనం ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేలోపు ఫ్లేమ్ని సిమ్ చేసుకొని పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పుని యాడ్ చేస్తున్నానండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. అలాగే ఇదే ఆయిల్లో పన్నీర్ని కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పుని అలాగే పన్నీర్ ముక్కల్ని ఈ biryani గ్రేవీలోకి యాడ్ చేస్తున్నానండి. వీటితో పాటుగా మనం కొంచెం కొత్తిమీరని కూడా ఈ గ్రేవీలోకి యాడ్ చేసేసుకుందాము. ఒకసారి వీటన్నిటిని ఈ గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా కింద నుంచి పైకి చెప్పిన విధంగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ కూరగాయలు చితికిపోకుండా నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇలా మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి, biryani గ్రేవీ. ఇప్పుడు మనం ఇట్లా రెడీ అయిన గ్రేవీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక బౌల్లో తీసేసుకొని మనం ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవటం వలన పన్నీర్ కూడా గ్రేవీ మొత్తం బాగా పడుతుందండి. ఇప్పుడు కొంచెం అయితే టేస్ట్ చూద్దాము. టేస్ట్ చూసి మనకి ఇక్కడ ఏదైనా ఉప్పు కారాలు ఏదైనా తగ్గితే వాటిని యాడ్ చేసుకొని ఒక నిమిషం ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇట్లా రెడీ అయిన గ్రేవీని పక్కకు తీసేసుకొని కొంచెం మాత్రమే బౌల్లో తీసుకొని ఇందులో ఉడికించుకున్న అన్నాన్ని కొంచెం పై పొరలాగా చేసుకోవాలి. మరలా పైన ఇదే విధంగా గ్రేవీని, దానిపైన అలాగే అన్నాన్ని ఈ విధంగా మొత్తం ప్రాసెస్ అంతా ఉడికించుకున్న రైస్ని గ్రేవీని ఈ విధంగా రెడీ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని సిమ్లో అయితే ఒక ఐదు నిమిషాల పాటు, మీడియంలో అయితే ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి, ఆవిరి బయట పోకుండా. ఇలా వన్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి మనం రైస్ని కింద నుంచి పైకి ఒకసారి మొత్తం ఈ విధంగా నెమ్మదిగా కలిపేసుకుందామండి. చూసారా, అన్నం ఏమాత్రం చెదరలేదు. అలాగే వెజిటేబుల్స్ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మనకి biryani అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైతి రైతాతో సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.